KTV RK News కి స్వాగతం. గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ రోజు స్థానిక విక్రమహాల నందు ఉదయం 10 గంటలకు ఎలక్ట్రికల్ సోదరుల జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రెసిడెంట్ బొజ్జ రామకృష్ణ మాట్లాడుతూ తేదీ 26/2/2025న మహాశివరాత్రి శుభ సందర్భంగా మాకు ఎంతగానో సహకరించినటువంటి ఎలక్ట్రికల్ సోదరులకు, ఎలక్ట్రికల్ షాప్ వారికి, అలాగే ఫ్రెండ్ సర్కిల్ వారికి, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, అలాగే భవన నిర్మాణ కార్మికులకు ప్రభుత్వ పరంగా ఎటువంటి సదుపాయం కల్పించడం లేదు. కావున కార్మికుల పేరు చెప్పి చెస్ పనులు చేస్తున్న విధానాన్ని తీవ్రంగా ఖండిస్తూ, ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ కార్మికుడు తలరాతలు మారట్లేదని, అలాగే గత ప్రభుత్వంలో భవన నిర్మాణ కార్మికులను అనేక ఇబ్బందులు పెడుతూ అది కార్మికుల శాపం తగిలి ఆ ప్రభుత్వం పూర్తిగా నిర్మానుష్యమై పరిస్థితి తయారైందని, అదే పరిస్థితి ప్రభుత్వంలో కూడా భవన నిర్మాణ కార్మికులను ఆదుకోలేని పక్షంలో వీరికి కూడా అదే గతి పడుతుందని, అలాగే చెస్ విధానంలో కార్మికుల పేరు చెప్పి కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నటువంటి మరి ఈ సొమ్ము అంతా ఎక్కడికి వెళ్తుంది? తక్షణం కార్మిక శాఖ మంత్రివర్యులు ఏదైతే అసెంబ్లీలో మాట్లాడి ఉన్నారో మరి అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వారు కూడా 100 రోజుల్లో భవన నిర్మాణ కార్మికులకు న్యాయం చేస్తామని భరోసా ఇచ్చిన మహానుభావులు ఇంతవరకు కూడా ఏ విధంగా అసెంబ్లీ సమావేశాల్లో కూడా కార్మికులను ఉద్దేశించి బడ్జెట్లో కానీ వారు ఏ విధంగా గాను సహకరించలేని కారణంగా మరి రాబోయే రోజుల్లో అనేక ఉద్యమాలు చేస్తూ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా లేబర్ డిపార్ట్మెంట్స్ ముట్టడి చేయాలని ఒక ఆలోచనతో ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు ఆయన తెలియజేశారు. కార్మిక శాఖ మంత్రివర్యులు తూర్పుగోదావరి జిల్లాకు వచ్చిన శుభ సందర్భంగా ఎంతో ఆనందపడిన మాకు నిరస మిగులుతుంది. కాబట్టి ఇప్పటికైనా కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు తక్షణం కార్మికుల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మాకు భవన నిర్మాణ కార్మికులకు రావాల్సిన బెనిఫిట్స్ ను వెంటనే విడుదల చేయాలని, తద్వారా భవన నిర్మాణ కార్మికులు పొరుగు రాష్ట్రాల నుంచి వీచేస్తున్నటువంటి ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులకు ఎటువంటి పనులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎలక్ట్రికల్ సోదరులకు మరి ఏదైతే రేట్లు విధానం అమలు పరిచామో తూచ తప్పనిసరిగా ప్రతి ఒక్కరు దాన్ని అనుసరించి అమలు చేయాలని, తద్వారా ఈ నెల 12వ తారీఖు నుండి స్పెషల్ డ్రైవ్ ప్రతి ఒక్క బిల్డింగ్ వద్దకు సర్వే చేయబడిందని ఇందు మూలంగా తెలియజేశారు. అలాగే గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో సభ్యులకు ఈఎస్ఐ సదుపాయం సెలక్షన్ అయిన శుభ సందర్భంగా మొదటి విడతగా 10 మందికి, రెండో విడతగా 10 మందికి, ఇప్పుడు మూడో విడతగా 10 మందికి చేయడం జరుగుతున్నది. ఇది నిరంతర ప్రక్రియలో భాగంగా ఈఎస్ఐ సదుపాయాన్ని ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఉపయోగించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతూ ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ఎంవిజివి ప్రసాద్ గారు, ప్రెసిడెంట్ బొజ్జ రామకృష్ణ గారు, సెక్రటరీ శ్రీనివాస్ బుజ్జి, కోశాధికారి Sudarshan Shanmukham, standing committee chairman Amdalapalli Kameshwar, గౌరవ సలహాదారులు Bora Venkata Gopalakrishnareddyarao, joint secretary Govada Kondababu, union convener Challa Varaprasad, committee మెంబర్లు ఉత్తరాల సోమేశ్వరరావు, నెమ్మలపూడి రవివర్మ, జేనిపే పూర్ణచంద్రరావు, బల్లా హేమంత్, ఎడ్ల శేఖర్, పోలిపల్లి విజయ్ కుమార్ అధిక సంఖ్యలో ఎలక్ట్రికల్ సోదరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఈ రోజున మన రాజమహేంద్రవరంలో గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ప్రతి నెల జరగబోతున్నటువంటి ఈ యొక్క సమావేశమునకు అనేక మంది ఎలక్ట్రికల్ సోదరులు వచ్చి ఉన్నారు. అలాగే మరి ఈరోజు పరిస్థితి చూస్తుంటే ప్రభుత్వం ఏ విధంగా అవలంబిస్తుందో, ద్వంద్వ వైఖరి ఏ విధంగా అవలంబిస్తుందో ఒక్కసారి ఆలోచన చేయాలని ప్రతి ఒక్క కార్మికుడిని కూడా వెన్ను తట్టి మరి రాబోయే రోజుల్లో మరి ఏ విధంగా అయితే కార్మికుడి పేరు చెప్పి మీరు సెస్ వసూలు చేస్తున్నారు, ఈ సెస్ అంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఏమైపోతుంది అనేది ప్రశ్నార్థకంగా తయారైంది. మరి గతంలో ఏదైతే ఎన్నికలలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మరి IT శాఖ మంత్రి వర్యులు లోకేష్ గారు కావచ్చు, వీరందరూ కూడా పాదయాత్రలో మేనిఫెస్టోలో భాగంగా భవన నిర్మాణ కార్మికులందరినీ కూడా భుజం తట్టి పైకి లేపుతా ఉన్నారు. 9 నెలలైంది, ఇంకా లేపలేదు. దయచేసి ఎప్పటికైనా ఆలోచన చేయండి. 100 రోజుల్లో మేము భవన నిర్మాణ కార్మికులు ప్రతి ఒక్కరికి కూడా భుజం తట్టి కార్మిక శాఖ డిపార్ట్మెంట్ ద్వారా అనేకమైన సదుపాయాలు కల్పిస్తామని చెప్పి ఉన్నారు. మాట ఇచ్చి ఉన్నారు, మనము తప్పారు. కానీ ఈ రోజు వరకు కూడా ఒక్క ఆప్షన్ కూడా లేని పరిస్థితి తయారైంది. అయ్యా, మేము ఒక్కటే మనం చేస్తున్నాం, మేము బిల్డింగ్లు కడితేనే చెస్ వస్తుంది, గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. ఈ ఆదాయాన్ని అంతా ఏమైపోతుందో మాకు అర్థం కాని ప్రశ్న కింద తయారైంది. ఎప్పటికైనా ఆలోచన చేయండి. గత ప్రభుత్వంలో గుమ్మలూరు జయరాం గారు 4 గోళ్ల మయా నుండి నెల జీతం తీసుకున్న మహోన్నత వ్యక్తి, అదే పరిస్థితిలో ఈ రోజున వాసంశెట్టి సుభాష్ గారు కూడా అదే పరిస్థితి చేస్తున్నారని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ రోజున అసెంబ్లీలో కనీసం భవన నిర్మాణ కార్మికుడు ఒక కార్మిక శాఖ మంత్రి అయి ఉండి కూడా ఈ రోజు వరకు కూడా మీరు వెలువరించకపోవడం చాలా దారుణాతి దారుణంగా ఉందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఏదైతే రాష్ట్రంలో కార్మిక శాఖ డిపార్ట్మెంట్ ఉన్నాయో అన్ని కూడా ముట్టడి చేయడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కార్మికుల ఆవేదన చూడండి, కార్మికుల యొక్క ఆలోచన చూడండి, కార్మికుల కన్నీటి వేదన చూడండి, కార్మికుల యొక్క బాధను చూడండి. ఎన్నప్పుడూ కూడా మేము రోడ్ల మీద రావట్లేదు అనుకుంటున్నారు. ఒక్కసారి వస్తే ప్రభుత్వాలు గడగడలాడే పరిస్థితి తయారవుతుంది. ఒకసారి ఇప్పటికైనా ఆలోచన చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయ్యా కార్మిక శాఖ మంత్రి వర్యులు, దయచేసి మీరు ఏదైతే అసెంబ్లీలో బల్ల గుద్ది మాట్లాడిన మహోన్నత వ్యక్తి తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారు, మరి ఈ రోజు వరకు కూడా ఎందుకు దీన్ని చేయలేకపోతున్నారు? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. కార్మికులతో పెట్టుకుంటే ప్రభుత్వాలు కూలిపోయే పరిస్థితి తయారైంది. ఇప్పటికైనా ఆలోచన చేసి మాకు న్యాయం చేయాలని, లేని ఎడల మేము చేసే ప్రతిజ్ఞకు మీరు కట్టుబడి ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.